మీరు ఢిల్లీలో పెద్ద లాయర్ కదా, మీరు ఈ కేసుకి సంబంధించిన లాయర్ అని మేము అనుకుంటున్నాం. అవునా సార్? అవును, పార్వతికి నేను అండగా నిలబడడానికి నేను వచ్చాను. అవునా సార్? ఖచ్చితంగా గెలుస్తారన్న నమ్మకం మాకు కూడా ఉంది సార్. గెలుస్తాను, గెలిచాకే మీతోని నేను మాట్లాడతాను అనే విధంగా అంటూ ఉంటే చాణక్య గారు కేసు వాదించారంటే గెలవకుండా ఉండరు. అంటే ఖచ్చితంగా పార్వతి కన్న కూతురని, లక్కీ పార్వతి దగ్గరే ఉండబోతుందని మనకు అనిపిస్తుంది. కానీ ఏం జరుగుతుంది? ఒకవేళ కేసు తారుమారైనా అవ్వచ్చు. ఏం జరుగుతుందనేది లైవ్లో మీ అందరికీ కూడా చెప్తాను. వెయిట్ అండ్ సీ అనే విధంగా అంటూ ఉంటుంది. చూసావా మనీషా, ఇక లాయర్ వాదించాడంటే మనం పక్కాగా గెలవబోతున్నాం. మరి లక్ష్మికి ఎవరు వాదించబోతున్నారు? అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. హలో సరియు గారు, బాగున్నారా? బాగున్నాను. ఇదిగో ఈవిడే మనీషా దేవయాని అంటే చెప్పాను కదా, పార్వతి యాక్ట్ చేయడానికి వచ్చింది. అంతా చెప్పింది. సరే మీరు మాట్లాడుతూ ఉండండి, మేము వెళ్తాము. మళ్ళీ మిత్ర లక్ష్మి వచ్చే సమయం అవుతుంది, మీ దగ్గర ఉంటే అనుమానం వస్తుంది అని అంటూ మనీషా దేవయాని అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. సార్ చెప్పాను కదా, ఎలాగైనా మీరు గెలవాలి, గెలుస్తారు, అదే కాన్ఫిడెన్స్తో ఉండండి. అంతలో మనీషా దేవయానిలను మిత్ర లక్ష్మి ఇద్దరు చూస్తారు. ఏంటి మీరు మాకంటే ముందుగా ఇక్కడికి వచ్చినట్టున్నారు? అవును అవును మిత్ర, ఎందుకంటే ఇక్కడ ఏం జరగబోతుందో తెలుసుకోవడానికే వచ్చాను. అవునా, ఏమైంది? ఆ పార్వతి కేసుని వాదించడానికి చాణక్య గారంట, ఢిల్లీలో పెద్ద లాయర్ అంట మిత్ర, అతను వచ్చాడు. కానీ అతను డబ్బు మైండెడ్ కదా, చాలా డబ్బు తీసుకుంటాడు, కానీ కేసు మాత్రం గెలుస్తాడు. అలాంటిది పార్వతికి వాదించడం ఏంటి? అవునండి, అసలు పార్వతి బస్తీలో ఉంటుంది, అంత డబ్బు కూడా పార్వతి దగ్గర ఉండదు కదా, మరి పార్వతి ఎలా ఇవ్వగలదు? అప్పుడు వెంటనే మనీషా మాత్రం, ఏమో ఇదంతా వేరే ఎవరో చేయిస్తున్నారేమో, కావాలని డబ్బిచ్చి ఎలాగైనా లక్కీని పార్వతితో పంపించాలని చేస్తున్నారేమో. అవును మిత్ర, అదే అయ్యుండొచ్చు అని దేవయాని అంటూ ఉంటే అంతలో మేడం ఏంటి కేసు వాదించేది ఈ లాయరేనా లక్ష్మి? లేదు, అసిస్టెంట్. ఏంటి అసలైన లాయర్ అదిగో అక్కడున్నాడు, అటు చూడండి అని లక్ష్మి అనగానే వెంటనే కార్ నుండి దిగగానే అందరు కూడా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆ లాయర్ మరెవరో కాదు, అర్జున్. అర్జున్ని చూసి, అర్జున్ లాయరా? అవును మిత్ర గారు, అర్జున్ లాయరే, కానీ ఆ తర్వాత బిజినెస్లో పడి లాయర్ ఫీల్డ్ నుండి బయటికి వచ్చాడు. ఏంటి లక్ష్మి అంటే చాలా సంవత్సరాలు అవుతుంది, మరి మర్చిపోయి ఉంటారు కదా. తన టాలెంట్ ఏంటో నాకు తెలుసు. ఈ కేసు గెలిపిస్తారన్న నమ్మకం నాకుంది. అందుకే నేను అర్జున్ గారిని కేసుని వాదించమని చెప్పాను. ఎలాగైనా గెలుస్తామన్న నమ్మకం నాకుంది అనే విధంగా అనగానే, ఇదిగోండి సార్, నమస్తే సార్ అనే విధంగా అంటూ వెంటనే కోట్ని అలా అర్జున్కి ఇవ్వగానే అర్జున్ కోట్ వేసుకుంటూ ఉంటాడు. మేడం అంటే లక్ష్మి తరపున వాదించేది ఆ అర్జున్ గారే. ఎక్స్పీరియన్స్ లేకుండా వాదించడం చాలా కష్టం. ఎక్స్పీరియన్స్ ఉన్న లాయర్లే ఒక్కోసారి మిస్టేక్ అయ్యి ఓడిపోతూ ఉంటారు. ఇక అతను మాత్రం ఓడిపోతాడన్న నమ్మకం ఇప్పుడు బలంగా ఉంది. మీరే గెలుస్తారు, thank you madam అనే విధంగా అంటూ వెంటనే అర్జున్ దగ్గరికి వస్తారు. ఏంటి అర్జున్, నువ్వు లాయర్గా వాదించేది నువ్వేనా? అవును సార్, నేనే. హాయ్ లక్ష్మి. హాయ్ అర్జున్ గారు. ఒక్క మాట చెప్పగానే వచ్చేసాను లక్ష్మి గారు. మీ నమ్మకాన్ని నేను ఎలాగైనా గెలుచుకుంటాను. నాకు ఆ నమ్మకం ఉంది అర్జున్ గారు. ఎలాగైనా సరే పార్వతి కన్న కూతురు లక్కీ కాదని నేను తెలియజేస్తాను. కానీ నువ్వు ఈ ఫీల్డ్ నుండి వదిలి చాలా సంవత్సరాలు అవుతుందని లక్ష్మి చెప్పింది. సిలబస్ అనేది చాలా టఫ్ ఉంటుంది కదా, కానీ మన మైండ్లో ఫిక్స్ అయితే ఆ ఎంతటి సిలబస్ అయినా సరే ఎలా మర్చిపోతాం? అర్జున్ నువ్వేనా లక్కీకి సపోర్ట్గా మాట్లాడేది? I mean Lakshmi lawyer? అవును నేనే. Nice to meet you, I'm Chanakya. Nice sir, మీ గురించి తెలుసు సార్, ఢిల్లీలో వింటూ ఉన్నాను. సరే పదండి వెళ్దాం అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇంకొద్దిసేపట్లో జడ్జి గారు రాబోతున్నారు. జడ్జి గారు అసలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది చూస్తూనే ఉండండి. బులెటిన్ న్యూస్ అనే విధంగా అంటూ ఉంటే అంతలో రౌడీలు వస్తారు. రై, నేను ఎప్పుడు రమ్మన్నాను, మీరు ఎప్పుడు వచ్చారు? మేడం మీరు చెప్పేది అర్థం కాదు మేడం. ఎందుకంటే మీరు చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది కానీ వాళ్ళు ఏం చెప్పాలో వాళ్ళకు తెలియదు మేడం. వాళ్ళు ఏది చెప్తే అది చేస్తారు కానీ మాట విధానం ఎలా మాట్లాడాలో తెలియదు. సరే మీకు ఒకటే చెప్తున్నాను, ఒకవేళ ఈ కేసు ఓడిపోతే మాత్రం ఆ లక్కీని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళండి, లేదంటే అవసరం లేదు. అర్థమవుతుంది కదా? ఓకే మేడం అని విధంగా అంటూ ఉండగా ఇక మరోవైపు అసలు లక్కీ ఎవరి కూతురు? నిజంగా పార్వతి కూతురా కాదా? అసలు ఏం తెలియబోతుంది అనేది ఇంకొద్ది క్షణాల్లో మనకు తెలియబోతుంది. ఖచ్చితంగా లక్ష్మి కూతురన్న విషయం బయటపడుతుంది. అలా ఎలా పడుతుందండి? అంటే మీరే కదా అండి, మీకే కదా నిజం తెలిసింది, ఎవరికీ తెలియదు కదా. కానీ కింది నుండి పై వరకు లాయర్స్ అన్నీ కూడా మాట్లాడతారు కాబట్టి లక్ష్మియే కన్న కూతురని తెలుస్తుంది, లక్కీ పార్వతి కూతురు కాదని కూడా తెలుస్తుంది.
నేను చెప్దామంటే నువ్వే వద్దంటున్నావు కదా సుధా. అవునండి, నాకు మీ ప్రాణం ముఖ్యం, అందుకే వద్దంటున్నాను. సరే సుధా, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని అనగానే అంతలో జడ్జి గారు రాగానే అందరు కూడా దండం పెడతారు. ప్రొసీడ్ అనే విధంగా చెప్పగానే చాణక్య నిలబడి ఇలా చెప్తూ ఉంటారు, మాతృత్వం అనేది గొప్పది, ఎందుకంటే మాతృత్వాన్ని ఎవరు కూడా కించపరచరు. అలాంటి అమ్మకి లేని బాధ ఒకటి ఎదురైంది. తన కన్న కూతురే ఎదురుగా ఉన్నా కూడా కూతురు కాదని ఈ కేసులో పార్వతిని ఇరికించారు. కానీ పార్వతికి అండగా గెలిపించడానికి నేను వచ్చాను సార్. మీరు అనుమతిస్తే పార్వతిని కొన్ని ప్రశ్నలు అడగాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుచున్నాను. ప్రొసీడ్ అనే విధంగా చెప్పగానే వెంటనే పార్వతి బోన్లోకి వస్తుంది. నమస్తే సార్. నమస్తే. నీ పేరేంటమ్మా? పార్వతి. నీ వృత్తి ఏంటి? నేను టైలరింగ్ చేస్తాను సార్. అవునా, నువ్వెక్కడి నుండి వచ్చావు? నేను ఇక్కడే సార్, బస్తీలో ఉంటాను సార్. అవునా, నీకు లక్కీ ఎక్కడ పుట్టింది? ప్రభుత్వ ఆసుపత్రిలో, డిసెంబర్ 10, 2027లో ఆ ఆసుపత్రిలో లక్కీ పుట్టింది. మరి నువ్వు ఎందుకు వదిలి వెళ్ళిపోయావు? నేను చెప్పలేను సార్, కానీ కోర్టులో నువ్వు అన్నీ చెప్పాల్సిందే. పెళ్ళి కాకుండానే తల్లినయ్యాను సార్. ఇక బిడ్డ పుట్టాక లోకం నన్ను చూసి ఏమంటుందో అని వదిలేసి వెళ్ళిపోయాను. కానీ టైలరింగ్ చేస్తూ ఉంటే నా కూతురే నాకు గుర్తుకు వస్తుంది. నా కూతురు లేకుండా నేను బ్రతకలేకపోయాను. అందుకే ఇక పెళ్ళి కూడా నేను చేసుకోనని నిర్ణయం తీసుకొని నా కూతురు కోసం వచ్చాను. అసలు నీ కూతురు మిత్రగారి దగ్గరే ఉందని నీకెలా తెలుసు? నేను ఎక్కడైతే లక్కీకి జన్మనిచ్చానో అదే హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. అప్పుడు మిత్రగారి దగ్గరే నా కూతురు ఉందని తెలిసింది. వెంటనే వెళ్ళాను సార్. అంతేకాని నా కూతురు కాదని లక్ష్మి గారు నా మీద కేసు ఫైల్ చేసింది. మీరే ఎలాగైనా నా కూతుర్ని నాకు ఇప్పించండి, మీ దండం పెడతాను సార్. నిజంగా నేను ప్రమాణం వేసి చెప్తున్నాను, నా కూతురే లక్కీ, నా పాపే, నా కూతురే, నన్ను నమ్మండి. నా కూతుర్ని నాకు మీరే ఎలాగైనా ఇప్పించండి సార్. నా కూతురు లేకుండా నేను ఉండలేను సార్, నేను బ్రతకలేను. నా బాధ మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను సార్. సరే అమ్మా, you can go అనే విధంగా చెప్పగానే వెంటనే అక్కడి నుండి పార్వతి వెళ్తుంది. అప్పుడు వెంటనే అర్జున్ సార్, నువ్వేమైనా ఎంక్వైరీ చేయాలని ఎవరినైనా ప్రశ్నలు అడగాలని అనుకుంటున్నావా? నో సార్ అని విధంగా అనగానే వెంటనే కూర్చుంటాడు. పాపం పార్వతి ఇచ్చిన డోస్కి అర్జున్ కూడా ఎవరిని ఏ ప్రశ్నలు అడగకుండా నోరు మూసుకొని పోయాడు. సూపర్గా యాక్టింగ్ చేసింది కదా అంటే అవును చాలా బాగా చేసింది. పార్వతి మాటలు విన్నాక నా క్లయింట్కి మీరే ఎలాగైనా న్యాయం చేయాలి సార్, నా క్లయింట్ని గెలిపించండి, తన కూతుర్ని తల్లి దగ్గరే ఉండే విధంగా మీరే అనుమతించాలి సార్ అని చాణుక్య అంటూ ఉంటాడు. లక్ష్మి అలానే కోపంగా చూస్తూ ఉండిపోతుంది.